Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జేడీకేడి తన టీం రమ్య, కిరణ్, కుమార్తో కలిసి విగ్రహం దగ్గరున్న రౌడీలపై అటాక్ చేసి వాళ్ళందరినీ చితక్కొట్టి కింద పడేసి జేడి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళమని కుమార్కి చెప్తుంది. అలాగే మేడం అని అంటూ ట్రాక్టర్తో సహా ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు కుమార్. ఇక యువరాజ్ కమలాకర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి విగ్రహం లేకపోవడంతో కంగారు పడుతూ అటు ఇటు చుట్టూ చూస్తూ సీసీటీవీ కెమెరాలని కూడా చెక్ చేసి అవి పని చేయట్లేదు అని తెలిసి టెన్షన్ పడుతూ ఉంటారు. ఎవరు విగ్రహాన్ని తీసుకెళ్ళింది ఎవరు అని అంటుండగా కోట్ల రూపాయలు అని అంటూ తల బాదుకుంటూ ఉంటాడు యువరాజ్. ఎలాగైనా బాయ్కి ఈ విషయం చెప్పు అని కమలాకర్ అనగానే భయపడుతూనే మీనన్కి కాల్ చేస్తాడు యువరాజ్. ఇక ఇలా చెప్తూ ఉంటాడు, ఎవరో తెలియకుండా విగ్రహాన్ని తీసుకెళ్ళిపోయారు బాయ్ అని అంటుండగా ఇక మీనన్ కూడా కోపంగా, అది ఎన్ని కోట్ల విలువైన విగ్రహమో నీకు తెలుసా అసలు, అలా ఎలా పోనిచ్చావు అని అంటుండగా బాయ్ అది కాదు, ఎవరో కూడా తెలియట్లేదు అని అంటుండగా ఒకసారి ఆల్రెడీ డీల్ని నాశనం చేసావు, ఇప్పుడు ఇది రెండోసారి, ఇది కనుక డీల్ కరెక్ట్గా జరగకపోతే వచ్చే నష్టాన్ని మనం భరించలేం, అర్థమైందా, ప్రాణాలకే ప్రమాదం అంటూ యువరాజ్ని చంపేస్తానని మీనన్ బెదిరిస్తుండగా, లేదు బాయ్, ఈ రోజు రాత్రికల్లా విగ్రహం ఎక్కడున్నా నేను తీసుకొచ్చి రేపు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాను అని అనగానే అలాగే జాగ్రత్తగా వెతకండి అని అంటూ ఉంటాడు మీనన్. ఇక ఆ రాత్రంతా కమలాకర్ యువరాజ్ కలిసి సిటీ అంతా జల్లెడ పడుతూ ఉంటారు. ఎక్కడ వినాయక విగ్రహం కనబడితే అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తూనే ఉంటారు. రాత్రంతా సిటీ అంతా చక్కర్లు కొడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ ఆ విగ్రహం కనబడదు. యువరాజ్ కోట్ల విగ్రహం దేవుడా ఎక్కడికి తీసుకెళ్ళిపోయా వినాయక అని అరుస్తూ ఉంటాడు. ఇక కానీ దాత్రి ప్లాన్ ప్రకారం ఆ విగ్రహాన్ని ఆ ఇంటి ముందే, వజ్రపాటి కుటుంబం ఇంటి ముందే పెట్టించేస్తుంది. తెల్లవారిపోతుంది. బూచి డోర్ తీయగానే కళ్ళ ముందు భారీ విగ్రహాన్ని చూసి షాక్ అవుతాడు. చేతులెత్తి మొక్కుతూ ఇంట్లో వాళ్ళందరినీ పిలిచేస్తాడు. ఆ విగ్రహాన్ని చూసి నిషి, వైజయంతి, సురేష్, కాచి బూచి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక కమలాకర్ కూడా అక్కడికి వచ్చి ఆ విగ్రహాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఏమీ నోట మాట రాదు. అప్పుడు పక్షవాతం వచ్చినట్టు ఫేస్ పెట్టేస్తాడు. ఇక బూచి, అయ్యో మామయ్య గారు మీకు పక్షవాతం వచ్చిందా, ఇంత షాకింగ్ న్యూస్ని చూసారా, అయ్యో కాచి. ఇక మీ డాడీ ఇలా వంకర చేయిని పెట్టుకొని కాచి కాచి అని నిన్ను పిలవాల్సిందే అని అంటూ ఉంటుంది. ఇక దాత్రి మాత్రం ఏమైనా నువ్వు గ్రేట్ నిషి, నీ పైన ప్రేమతో యువరాజ్ ఈ విగ్రహాన్ని రాత్రికి రాత్రే ఇక్కడికి తీసుకొచ్చాడన్నమాట అని దాత్రి ఇంకా నిషిని నెచ్చగొడుతూ ఉంటుంది. ఇక వెంటనే కమలాకర్ అది అర్థం చేసుకొని యువరాజ్కి ఈ విగ్రహం ఇక్కడికి వచ్చినట్టు తెలుసా అని అంటుండగా, అమ్మి నువ్వు అబ్బిని తీసుకురాపో అని అంటూ నిషిని యువరాజ్ రూమ్కి పంపిస్తుంది. ఇక నిషి వెళ్ళి లే యువరాజ్ అని అంటుండగా విగ్రహం ఎక్కడ కోట్ల రూపాయలు అని నిద్రలో కూడా కలవరిస్తూ నాకు వేరే పనుంది, నేను వెళ్ళాలి, నన్ను వదిలిపెట్టు నిషి అని యువరాజ్ కలవరిస్తూ ఉంటాడు. విగ్రహం గురించి నాకు తెలిసింది అనగానే యువరాజ్ నిద్రమప్పు వదిలిపోతుంది. ఏం తెలిసింది అని అంటుండగా చూపిస్తారా అని అంటూ ఇంటి ముందుకి తీసుకెళ్తుంది నిషి యువరాజ్ని. ఇక ఇంటి ముందుకు తీసుకెళ్ళగానే ఏంటి అని అడుగుతుండగా ఆ విగ్రహాన్ని చూపిస్తేస్తుంది నిషి. ఇక దాంతో యువరాజ్ చూసి షాక్ అవుతూ నోరెళ్ళ పెడతాడు. కమలాకర్ యువరాజ్ దగ్గరగా జరుగుతాడు. ఇక బాబాయ్ ఇది ఆ విగ్రహమే కదా అని ఈ యువరాజ్ అడుగుతుండగా అవును ఆ విగ్రహమే అని అంటూ ఉంటాడు కమలాకర్. ఇక ఇది ఇక్కడికి ఎలా వచ్చింది అని అడుగుతుండగా నాకు తెలియదురా అని కమలాకర్ అంటుంటాడు. డబ్బు అని అంటుండగా డబ్బు విషయం ఇంకా ఎవరికీ తెలియదు, నువ్వు చెప్పకు అని అనేస్తాడు కమలాకర్. ఇది ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని యువరాజ్ గట్టిగా అందరి మీద అరవగానే ఇక దాత్రి ఇలా అంటుంటుంది, ఏమీ తెలియనట్టు ఏం మాట్లాడుతున్నావు యువరాజ్, మా చెల్లెలి మీద ప్రేమతో రాత్రికి రాత్రి ఈ విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చావు కదా, ఎంతైనా మీ ఇద్దరి ప్రేమ గ్రేట్ అని అంటూ ఉంటుంది దాత్రి. నిసి సంబరపడిపోతుండగా యువరాజ్ మాత్రం తల బాదుకుంటూ ఉంటాడు. ఇక బూచి ఇలా అంటుంటాడు, అబ్బో నాలో తెలియని షేడ్స్ కూడా ఉన్నాయి నీలో బామ్మర్ది అని అంటుండగా ఇక దాత్రి అబ్బో మా మరిది గారి షేడ్స్ నీకేం తెలుసు, మా మరిది గారికి వచ్చిన కళలన్నీ మీకు తెలిస్తే నిజంగా మీకు జ్వరం వచ్చేస్తుంది అని అనేస్తుంది దాత్రి. ఇక బూచి యువరాజ్ దగ్గరికి వెళ్ళి అబ్బో బావా బామర్దులు అంటే సీక్రెట్స్ ఏమీ ఉండొద్దని తెలీదా, నాకు చెప్పొచ్చు కదా అని అంటుండగా కాచి ముఖం చూసి వదిలిపెడుతున్నా, లేదంటే ముక్కు పగిలేది అని వార్నింగ్ ఇస్తాడు యువరాజ్. ఇక కాచి బూచిని సైలెంట్గా ఉండమని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటాడు, ఈ విగ్రహాన్ని ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు అని అంటుండగా మళ్ళీ అదే మాట అంటారు, నిషి కోసం మీరే తీసుకొచ్చారు కదా అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి కూడా ఏదైతే ఏముందిరా, విగ్రహం వచ్చింది కదా ప్రతిష్ఠిద్దాం, పూజలు చేద్దాం అని అంటూ ఉంటుంది. వైజయంతి కూడా అదే మాట అంటుండగా వద్దు ఈ విగ్రహం వద్దు, వేరే విగ్రహాన్ని నేను తీసుకొస్తాను అని యువరాజ్ అంటూ ఉండగా ఇక మళ్ళీ అయ్యో మీరు తీసుకురాలేదా నిషి, ఇంకా మీరే తన కోసం తీసుకొచ్చింది అనుకుంటుందేంటి అని దాత్రి ఎక్కిస్తూ ఉండగా ఇక మళ్ళీ వైజయంతి దగ్గరికి వచ్చి నిషి బాధపడేలా ఉంది, నోరు మూసుకో అని అంటూ నిషిని తీసుకొని వెళ్ళిపోతుంది వైజయంతి. ఇక ఏంటి బాబా ఇది అని యువరాజ్ అడుగుతుండగా లేదు ఇప్పుడు మరొక విగ్రహాన్ని మనం తీసుకురావాలి, లేదంటే ఒక్కసారి ప్రాణ ప్రతిష్ట జరిగిందంటే ఇక నిమజ్జనం అయ్యే వరకు కూడా విగ్రహాన్ని మనం కదపలేం, వెళ్దాం పదా అని అంటూ ఇక కమలాకర్ యువరాజ్ని తీసుకొని మరొక విగ్రహం కొనడానికి తీసుకెళ్ళిపోతాడు. ఇక పూజ స్టార్ట్ అవ్వబోతూ ఉండగా దాత్రి రెడీ అవుతూ ఉంటుంది. ఇక కేదార్ లోపలికి వచ్చి దాత్రి అందానికి మంత్రముగ్ధుడై అక్కడే తన గుండె పట్టుకొని ప్రేమ అని అరుచుకుంటూ కింద కూలబడిపోతాడు. రెడీ అవుతున్న దాత్రి ఏమైంది కేదార్ అని అంటుండగా ఇక పైకి లేచి కేదార్ చిన్నప్పటి నుండి నువ్వు అన్నం తింటున్నావా అందం తింటున్నావా అని అంటూ దాత్రి మీది మీదికి రాబోతూ ఉంటాడు. ఇక దాత్రి ఆపనుండగా మళ్ళీ ఇక కేదార్ వినకుండా దాత్రి మీది మీదికి వచ్చి ఇక దాత్రి కళ్ళకున్న కాటికని తీసి దాత్రిని స్టూల్ మీద కూర్చోబెట్టి ఇక దాత్రి అరికాలులో దిష్టి చుక్క పెడతాడు. ఇక ఏ అని అంటుండగా ఆగు అని కేదార్ అంటుంటాడు. కింది నుండి కౌశికి పూజకి టైం అవుతుంది అని అరవడంతో రా వెళ్దాం అని అంటూ ఇక ఆ లోకం నుండి బయటికి వస్తూ ఉంటారు దాత్రి కేదార్లు. ఇక పూజకి అన్ని ఏర్పాట్లు దాత్రి పూర్తి చేస్తూ ఉంటుంది. ఇక నిషి యువరాజ్కి కాల్ చేస్తుంది. ఇక ఎక్కడున్నారు రండి అని అంటూ పూజ స్టార్ట్ అవ్వబోతుంది, ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది అని అంటుండగా ప్రాణప్రతిష్ఠ జరగడానికి వీల్లేదు అని యువరాజ్ అరుస్తుంటాడు. ఏంటండి అని నిషి అడుగుతుండగా అదే చెప్తున్నాను, నేను రాకుండా పూజ ఎలా స్టార్ట్ చేస్తారు, ఆగు ఆపించు అని యువరాజ్ అంటుంటాడు. ఇక యువరాజ్ మరొక విగ్రహాన్ని తీసుకొస్తాడా, ఈ విగ్రహానికి బదులు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారా? ఇక దాత్రి ఈ నకిలీ లోట్లున్న విగ్రహాన్ని ప్రతిష్ఠించేలా చేసి మీనన్ని పట్టుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.